Hi viewers, welcome to filmibeat Telugu. పోలీసులు తన్ని పట్టుకోలేరని ఛాలెంజ్ విసిరిన నెల రోజుల్లోపే iBomma Ravi కటకటాల్లోకి చేరాడు. ప్రస్తుతం విచారణ కొనసాగిస్తున్న సైబర్ క్రైమ్ పోలీసులు రవి ప్రవర్తన, ఆలోచన ధోరణిని లోతుగా పరిశీలిస్తున్నారు. ఈ క్రమంలో ఇమ్మడి రవికి సంబంధించిన మరికొన్ని షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు రవి ఈ స్థితికి ఎలా చేరుకున్నాడు? తండ్రేమో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి, సో మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన అతడు ఈ నేర సామ్రాజ్యంలోకి ఎలా అడుగుపెట్టాడు? కారణం ఒక వ్యక్తా లేకపోతే మరేమైనా ఉందా? ఈ విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
చాలామంది ఆయన కూడా చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక దమ్ము ఉంటే పోలీస్ వాళ్ళు పట్టుకోండి అని చెప్పి. ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని ఎమ్మడి రవి? పోలీసులు ఏమంటే దమ్ముంటే పట్టుకోండి, నా దగ్గర ఐదు కోటి ప్రజల ఒక డాటా ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా తెలుసు, పోలీస్ని ఛాలెంజ్ చేసి ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందనేది తెలుసు. ఇప్పుడు ఎక్కడున్నారో మీకు కూడా తెలుసు. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ యొక్క iBomma వెబ్సైట్ని స్టార్ట్ చేసి మొత్తం అనే సర్వర్స్ అంతా అమెరికా, స్విట్జర్లాండ్స్లో పెట్టడం జరుగుతుంది, నెదర్లాండ్స్లో పెట్టడం జరుగుతుంది. మొత్తం అనే హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ని ఆయన పర్చేస్ చేశారు.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీ పాలిట విలన్, పేద ప్రజల రాబిన్హుడ్ అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పైరసీ కింగ్ ఇమ్మడి రవి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ముంబై యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేశాడు. నెదర్లాండ్స్, కరేబియన్ దీవులకు వెళ్లే ముందు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీని ఏర్పాటు చేశాడు కూడా. ఈఆర్ ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకి అతను సీఈఓ. నెదర్లాండ్స్ నుంచి క్లౌడ్ఫేర్, ఓటీటీ సర్వర్స్ని హ్యాక్ చేసి పైరసీలకి పాల్పడుతున్నట్టు మన తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించారు. పైరసీ చేసిన సినిమాల్ని ఐబొమ్మ, బప్పం, ఐవిన్, బప్పం టీవీలలో రవి ఉంచుతున్నట్టు పోలీసులు తెలిపారు. ఐబొమ్మలో సినిమాల్ని చూసే వారిని బెట్టింగ్ యాప్స్ వైపు మళ్లిస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. సో ఇది రవిపై ఉన్న ఆరోపణ.
ఇప్పుడు మీరు ఒకసారి ఆనే వెబ్సైట్ని విజిట్ చేసిన తర్వాత ఇమీడియట్లీ మనకు ఇమీడియట్లీ ఒక రీడైరెక్ట్ ఒక యాప్ వచ్చింది, ఒక నోటిఫికేషన్ వచ్చింది. That goes to the gaming and betting apps. అక్కడ ఇమీడియట్లీ పబ్లిక్ని అందరు కూడా ఆకట్టుకోవడానికి, ఆకర్షించడానికి ఆనే use to promote this betting apps. అదేవిధంగా దానివల్ల కూడా చాలా డబ్బులు సంపాదించారని చెప్పి తెలుస్తుంది. సో దానికి ఎవరెవరు ఎంత డబ్బులు సంపాదించారు, ఎక్కడెక్కడ డబ్బులు అనే ఇది చేశారనే పైన కూడా, యూజ్ చేశారనే పైన కూడా మనము లోతుగా మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటి ఫిలిం చూపించడము ఒక ఎత్తు అయితే, ఈ dark side is using it for criminal side. ఇవన్నీ కూడా ఆయన ఉన్న డాటాను అందరూ కూడా ఆయన వాడుకోవడం అనేది చాలా అంటే పబ్లిక్కి చాలా నష్టం జరిగింది. ఈరోజు ఒక ఆయన ఏదో ఒక ఫ్యూ క్రోర్స్ చేసి ఉంటారు, కానీ thousands of crores has been lost of public.
అసలు ఇంతకీ రవి పర్సనల్ లైఫ్ ఏంటి, అతను ఎందుకు ఈ నేర సామ్రాజ్యంలో అడుగుపెట్టాడు, ఒక క్రూషియల్ అప్డేట్ మీకు ఇస్తాను. కాలేజీ టైంలోనే ప్రేమలో పడిన రవి రెండు వేల పదహారులో ఒక ఉన్నత కుటుంబానికి చెందిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పటికి అతని సంపాదన తక్కువగా ఉండేది. వివాహమైన తొలి రోజు నుంచే కుటుంబంలో గొడవలు జరిగాయి. రవి ఆదాయం సరిపోక విభేదాలు మరింత పెరిగాయి. డబ్బు సంపాదించడం నీ వల్ల కాదంటూ భార్యతో పాటు అత్త కూడా హేళన చేసేవారు. ఈ అవమానాలే అతనిలో కసిని పెంచాయి. ఇదే సమయంలో వెబ్ డిజైనింగ్లో మంచి పట్టున్న అతను ఐబొమ్మ, బప్పం టీవీ వంటి సైట్లను కూడా తయారు చేశాడు. అవి లాంచ్ చేసిన కొద్ది రోజులకే బెట్టింగ్ యాప్ల నిర్వాహకుల నుంచి ప్రకటనలు రావడం అతని జీవితాన్నే మార్చేసింది. మెల్లగా అతన్ని ఈ నేర సామ్రాజ్యంలోకి అడుగు పెట్టేలా చేసింది.
Native of Visakhapatnam Immadi Ravi అనేవాడు నేటివ్ ఆఫ్ విశాఖపట్నము, బీఎస్సీ కంప్యూటర్స్ చేశారు. తర్వాత వేరే కోర్సెస్ చేసి మనము ఆనే ఫస్ట్ నుంచే ఒక మాస్టర్ మైండ్. మీరు చూసుంటే ఆనే ఫస్ట్ నుంచి ఆనే ఉన్న పేరు అంతా అలియాస్ అని పెట్టుకొని అంతా ఇప్పుడు ఆనే అక్కడ మహారాష్ట్రలో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు. ప్రహ్లాద్ కుమార్ వెల్లెల్లా అని చెప్పి ఆ పేరుతోని ఆయన he has taken driving licence. అదేవిధంగా పాన్ కార్డ్ కూడా అదే పేరుతోని తీసుకోవడం జరిగింది. ప్రహ్లాద్ కుమార్ వెల్లెల్లా సన్ ఆఫ్ నరసింహ వెల్లెల్లా అని చెప్పి కూడా ఆయన ఈ యొక్క లైసెన్సెస్, పాన్ కార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మన దగ్గర కూడా సేమ్ మన ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా లైసెన్స్ తీసుకోవడం జరిగింది. సో ఇట్లానే ఫస్ట్ నుంచే ఆ ఒక్క క్రిమినల్ మెంట్ ఆఫ్ మైండ్ ఉండడంతోనే ఈ అంతా లోతుగా టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ ఈ పైరసీలో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఎప్పుడు పోలీస్ ఆనే వెంబడబడినారు, ఎప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అప్రమత్త అయింది. ఆనే ఆనే ఉన్న మన ఇండియన్ సిటిజన్షిప్ కూడా మనము ఆయన గివప్ చేసి ఆనే ఇప్పుడు ఈ Saint Kitts and Nevis country ఒక సిటిజన్షిప్ కూడా తీసుకున్నారని.
రవి కూడా ఊహించని స్థాయిలో అతని వద్ద డబ్బు వచ్చి చేరింది. అయినా కూడా అతని భార్య అతనితో ఉండడానికి సిద్ధపడలేదు. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత రవి విదేశాలకు వెళ్ళి అక్కడి నుంచి సైట్ల నిర్వహణ కొనసాగించాడు. ఆ సైట్ల ద్వారా సేకరించిన కోట్లాది మంది డేటాని సైబర్ ముఠాలకి అమ్మి సుమారు ఇరవై కోట్ల వరకు సంపాదించినట్టు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఆన్లైన్ బెట్టింగ్ కేసుల విచారణతో ఇమ్మడి రవి ఆట కట్టయింది. ఐబొమ్మ వెబ్సైట్లో రెగ్యులర్గా వన్ ఎక్స్ బెట్ లాంటి యాప్స్ ప్రకటనలు వస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఐబొమ్మలో నెల నెల ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది సినిమాలు చూస్తున్నారు. సినిమా ప్రేక్షకుల్ని బెట్టింగ్ ఊబిలోకి దించేందుకే ఐబొమ్మ రవితో బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు డీల్స్ చేసుకుంటున్నట్టు సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్తో రవి కోట్లాది రూపాయలు సంపాదించాడు. యాప్స్ నిర్వాహకులకి రవికి మధ్య భారీ లావాదేవీలు పోలీసులు గుర్తించారు. డబ్బు ఇంకా ఎక్కడెక్కడ దాచాడనే దానిపై పోలీసులు ప్రస్తుతం ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. పోలీసులు ఇమ్మడి రవి నుంచి వందల సంఖ్యలో హార్డ్ డిస్క్ని సైతం స్వాధీనం చేసుకున్నారు. ఈ డిస్క్స్లోని సమాచారాన్ని ప్రస్తుతం క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ పైరసీ నెట్వర్క్ వెనుక ఇంకా ఎవరున్నారు, ఆర్థిక లావాదేవీలు ఎలా జరిగాయి అనే వివరాలు త్వరలో వెల్లడయ్యే అవకాశం ఉంది. అసలు ఇంతకీ రవి పోలీసులకి ఎలా చిక్కాడు? అతని భార్య పోలీసులకి సమాచారం ఇచ్చిందని చెప్పి కొంతమంది అంటున్నారు, లేదు మేమే పట్టుకున్నామని చెప్పి సైబర్ క్రైమ్ పోలీసులు చెప్తున్నారు. ఇంతకీ రవి దొరికింది అతని భార్య వల్ల కాదట. విదేశాల నుంచి రవి హైదరాబాద్కి రావడం వెనక ఒక కాజ్ ఉంది. కూకట్పల్లిలో ఉన్న ఫ్లాట్ని అమ్మి ఆ ఫ్లాట్ అమ్మగా వచ్చిన డబ్బుతో విదేశాల్లో శాశ్వతంగా స్థిరపడాలి అనే ఆలోచన రవిది. ఆ ప్లాన్ అమలు చేసే ముందే పోలీసులు అతని కదలికల్ని గుర్తించారు. దేశం బయట ఉన్న అక్రమ కార్యకలాపాల్ని నియంత్రించగలమని ప్రత్యేక బృందాలు నిరూపించాయి.
చాలామంది రకరకాల ఇన్ఫర్మేషన్ చెప్పి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందా ఇన్ఫర్మేషన్, వీళ్ళ దగ్గర వచ్చిందంటే అదంతా రూమర్స్. ఎవరు కూడా అలాంటి లేదు. Police has its own information network. ఎవరో చెప్పాల్సిన పరిస్థితి మనకు లేదు. మనకు we our own network. Hyderabad police చాలా దశాబ్దాల నుంచి ఇక్కడ ఒక మంచి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంది. దాని ద్వారానే పట్టుకోవడం జరిగింది. కానీ ఎవరో మీరు చాలా పేపర్స్లో రకరకాల, నేను ఈ రూమ్ నుంచి ఊరు నుంచి వచ్చిన తర్వాత చూశాను, మీరు ఎవరో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా సార్ అక్కడ అందుకు వెళ్ళారని చెప్పేది అంతా అబద్ధము, ఎవరు లేదు.
అయితే రవి అరెస్ట్తో ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వచ్చేసిందా అంటే కాదనే చెప్తున్నారు విశ్లేషకులు. అయితే ఇప్పుడు అందరి కళ్ళు మూవీ రూల్స్ వెబ్సైట్పై పడ్డాయి. iBomma కంటే ముందు నుంచే మూవీ రూల్స్ వెబ్సైట్ రన్ అవుతుంది. పైరసీ సినిమాల్ని ప్రేక్షకులకి మొదటగా అలవాటు చేసింది ఈ వెబ్సైటే. ఆ తర్వాత iBomma పుట్టుకొచ్చింది. iBomma వెలుగులోకి వచ్చిన తర్వాత మూవీ రూల్స్ హవా కాస్త తగ్గింది. అయినప్పటికీ కొత్త సినిమాలు రిలీజ్ అయిన గంటల్లోనే మూవీ రూల్స్లో ఆ సినిమాలు ప్రత్యక్షమవుతున్నాయి. ఐబొమ్మని క్లోజ్ చేసిన పోలీసులు మూవీ రూల్స్ని టచ్ చేయగలుగుతారా అన్నది ఇక్కడ అసలు ప్రశ్న. ఎందుకంటే గతంలో మూవీ రూల్స్ని క్లోజ్ చేయాలని చూసినప్పటికీ ఆ ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. సర్వర్ల ఐపీని మారుస్తూ పోలీసులకి చిక్కకుండా చాలా తెలివిగా తప్పించుకుంటున్నాడు మూవీ రూల్స్ అధిపతి. కానీ ఇప్పుడు iBomma Ravi Arrest కావడంతో అందరి దృష్టి మూవీ రూల్స్ పైనే పడ్డాయి. మరి మూవీ రూల్స్ విషయంలో ఇండస్ట్రీ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వేచి చూడాలి. అలానే కొంతమంది నెటిజన్స్ సినిమా టికెట్ రేట్లు తగ్గిస్తే తాము పైరసీ చూడడం మానేస్తామని సినీ పరిశ్రమకి సలహా ఇస్తున్నారు. మరి ఈ పైరసీ విషయం రానున్న రోజుల్లో ఎలాంటి మలుపు తీసుకుంటుందో వేచి చూడాలి. ఏదేమైనా సవాల్ విసిరే నేరస్తులకి జైలు శిక్ష తప్పదు అని సిపి సజ్జనార్ స్పష్టం చేశారు. పైరసీ సైట్లు అందించే ఉచిత వినోదం వెనుక ప్రమాదకర ఉద్దేశం దాగి ఉంటుందని అది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని సైబర్ క్రైమ్ పోలీసులు మరోసారి గుర్తు చేస్తారు. సో వ్యూయర్స్, ఇది ఇమ్మడి రవి కేసు గురించి పూర్తి సమాచారం. మీరు పైరసీ చూస్తారా? Please don't encourage.
ఇది సినిమాలో సూపర్ హిట్ సీన్లా ఉందండి. విలన్ ఛాలెంజ్ చేస్తే హీరోలు విత్ ఇన్ టూ మంత్స్ తీసుకెళ్ళి కట్కటాల వెనకాల వేయడం అన్నది భస్మాసుర హస్తంలాగా తన తల మీద తనే చేయబెట్టుకున్నాడు. Don't mess up with police, be careful, ఏం మాట్లాడతారు ఏం చేస్తారు అన్నది చాలా గట్టిగా చెప్పారు సజ్జనార్ గారు and entire police department. Thank you very much sir.
ఇది ఇలాగే ఆగిపోకుండా కొనసాగే విధంగా పరిశ్రమ ఒక్కటిగా ఉంటూ, ఆ రోజు సినిమా తీసావు, రిలీజ్ అయిపోయింది, దానికి మన బాధ లేదు అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మన పరిశ్రమ, ఇక్కడ ఎంతో లబ్ధి పొందాము, దీనివల్ల మనం అభివృద్ధిలోకి వచ్చాము, దీన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరికీ ఉందని ఒక్క సంఘటితంగా ఒక్కటై పోలీసు వారిని ఆశ్రయించి వాళ్ళ సహకారం తీసుకుంటూ వాళ్ళకి మనం కాంప్లిమెంట్ చేస్తూ ఇలా ఒకరొకరు సమన్వయపరుచుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఏదో రోజుకి ఇది రూపుమాపడానికి మన ప్రయత్నం మనం చేయొచ్చు.
ఇలాంటి ఇల్లీగల్ని మీరు ఎంకరేజ్ చేసినప్పుడు ఏదో ఒక రోజు మీ కుటుంబంలో సభ్యులు ఇలా ఇల్లీగల్ దాంట్లో ఇరుక్కొని మీ కుటుంబం కూడా బాధపడే రోజు తప్పకుండా మీరు చూస్తూనే ఉంటారు. దయచేసి ఇలాంటి ఇల్లీగల్ వెబ్సైట్స్ని కానీ ఇలా అనఫీషియల్గా సినిమాల్ని చూడడం కానీ మానేసి, మీకు ఎలాగో మేమే ప్రొవైడ్ చేస్తున్నాం నాలుగు వారాల్లో ఐదు వారాల్లో ఓటీటీలో చూసేలాగా. సో గుడ్ క్వాలిటీ మీకు ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్లో థియేటర్లో చూడని వాళ్ళకి సినిమాలు సిద్ధంగా ఉంటున్నాయి, అక్కడ చూడండి.
కేవలం ఒక ఇరవై కోట్ల కోసం కాదు ఇతను చేసేది, వీళ్ళు చేసేది. దీని వెనకాల చాలా పెద్ద international racket is there and international fraud is there. Fifty lakhs subscribers అన్నారు సజ్జన సజ్జనార్ గారు. సో వాళ్ళ personal data is completely exposed వీళ్ళకి. అండ్ I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about six months back seven months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap trap. అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to take to make thousands of crores.